ఖుష్వంత్ సింగ్ ఒక క్వశ్చనీర్ ఇచ్చాడు 25 ఏళ్ల క్రితం. అన్నిటినీ ఆక్షేపించడం ఆయన గారికి చాలా సరదా. ఆయన ఎవరిని కూడా, చాలా మేధాశక్తి కలిగిన వాడు, చాలా గొప్ప రైటరు, వ్యక్తి జీవితం మనకు అక్కర్లేదు, ప్రశ్న వేశాడు. ఆయన గారికి ఒక 32 సంవత్సరములు వయస్సు కలిగిన ఒక మిత్రుడు చనిపోయాడు. ఆ మిత్రుడు చాలా సజ్జనుడు, చాలా ఉత్తముడు, అందరికీ సేవ చేద్దామని అనుకుంటూ ఉండేవాడు. భార్య, ఒక కొడుకు. 32వ సంవత్సరంలో క్యాన్సర్ వచ్చి పోయినాడు. భగవంతుడు అంటాడు కదా, మీరు ఇది ఎందుకు జరిగింది? మంచివాడికి రక్షణ ఉండకపోతే ఈశ్వరుడే దీన్ని పరిపాలిస్తున్నానని ఎందుకు ఒప్పుకుంటారు మీరు? దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారని అడిగాడు. ఆయనకి చాలామంది సమాధానాలు చెప్పారు. ఓ మనిషి నా దగ్గరికి వచ్చాడు. మీరు డిక్టేట్ చేస్తే నేను రాజుని ఆయనకి చెప్తానన్నాడు. అందులోనే ఉంది అనుగ్రహం అన్నాను. ఎందుకంటే మనుషుడు చాలా పాపాలు చేస్తాడు, చేసి ఉండవచ్చు. భారతీయుడైన వాడు చివరి దశలో తను పాపం చేశానని మనసారా అంతఃకరణలో ఒప్పుకుంటాడు. అది భారతీయుడు. వాడు ఎవడైనా కావచ్చు, విద్యావంతుడు కావచ్చు, అవిద్యావంతుడు కావచ్చు. విశ్వాసం కాదు, భారతీయత రక్తంలో ఉంది మనకి. ఎన్నో.